Kathavani శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని.
కథావాణికి స్వాగతం.
ఎప్పుడూ సీరియస్ సబ్జెక్టులే కాకుండా ఈరోజు ఒక సరదా సరదా టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. అది ఏమిటి అంటే మాటల పేటికలం మనం. మన అందమైన తెలుగు మాటల పేటిక అయితే దాన్ని మాట్లాడే మనం మాటల పేటికలం. అందుకని ఈ టైటిల్ పెట్టానన్నమాట. ఎంత అద్భుతమైన భాష అండి మనది. ఒకే అర్థం వచ్చే మాటను ఎన్ని రకరకాలుగా అంటామో. గ్రాంధిక భాష, వ్యావహారిక భాష, ప్రాంతీయ భాష, మళ్ళీ ఆ ప్రాంతీయ భాషలో బోలెడు యాసలు. అయినా అదంతా మన తెలుగే అని పిలువబడుతుంది. అయితే అందరికీ అన్ని యాసలు వచ్చి ఉండాలని లేదు. అన్ని ప్రాంతాల మాట తీరు పట్ల అవగాహన ఉండాలని లేదు. నిజం చెప్పాలంటే నాకు ఏ ప్రాంత యాస రాదు. అటు ఆంధ్ర కానీ ఇటు తెలంగాణ కానీ ఈ రెండింటికి మధ్యస్థం మాట నాది. ఎందుకంటే రెండింటికి మధ్య బార్డర్లో ఉండేదాన్ని కదా అప్పుడు, అందుకని. హైదరాబాదు వచ్చినా తెలంగాణ యాస మాత్రం పట్టుబడలేదు. నిజానికి యాస అలా రాదండి. భాషను నేర్చుకోగలం కానీ యాసను నేర్చుకోలేం. అది నేర్చుకుంటే వచ్చేది కాదు. చిన్నప్పటి నుంచి ఇంటా బయట ఏ వాతావరణం ఉంటే, మన అమ్మా నాన్న ఏ యాసలో మాట్లాడితే అదే మనకు అలవాటవుతుంది. నాకు యాసలు తెలియదు కానీ ఎవరైనా మాట్లాడుతుంటే మాత్రం వినబుద్ధి అవుతుంది. మళ్ళీ మాండలిక భాషను చదవటం అంటే మాత్రం కష్టం. యాస వినటానికి బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం గమ్మత్తు గమ్మత్తైన మాటల్ని గురించి కదా మాట్లాడుకోబోతున్నాం. చిన్నప్పటి నుంచి నేను విన్న మాటల గురించి మాత్రమే చెప్తాను. కోర్స్ అవన్నీ మీకు తెలిసినవే. కాకుండా ఏదైనా ముచ్చటి ఉంటే దాన్ని ఎవరికి వాళ్ళు మనసులో అనుకొని మౌనంగా ఉండిపోయిన దానికన్నా నలుగురితో కలిసి గట్టిగా ఇలా మాట్లాడుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. నాకు కొన్నే తెలుసు కానీ మీకు చాలా తెలుసు కనుక నేను అంటున్నప్పుడు మీరు మీ మనసులో మీకు తెలిసినవి అనుకుంటారు గనుక సరదాగా ఉంటుంది. కాకపోతే నాది పరిమిత జ్ఞానమే అని ముందే చెప్తున్నాను. ఇంతవరకు నా జీవిత ప్రయాణమంతా మధిర నుంచి వయా ఖమ్మం, హైదరాబాద్ రీచ్ అయి ఆగిపోయింది. కనుక రాయలసీమ, నెల్లూరు, శ్రీకాకుళం ఈ ప్రాంతాలు నేనెప్పుడూ వెళ్ళలేదు. అక్కడి భాష యాస పరిచయం లేవు. విజయవాడ, గుంటూరు, తెనాలి వరకు మాత్రం ఒకసారి వెళ్ళి వచ్చాను. కానీ అక్కడెక్కడా స్టే చేయలేదు.
ఇంకా నా గురించి చెప్పటం మానేసి విషయంలోకి వెళ్తాను. వెళ్తాను అంటే గుర్తొచ్చింది, ఈ మాటను కొంతమంది వెళ్తున్నా అని అంటే వెళ్తన్నా పోతన్నా అని మరికొంతమంది అంటారు. సెంటిమెంటల్గా ఫీల్ అయ్యేవాళ్ళు వెళ్ళొస్తాను అంటారు. మనం అందరం కూడా ఊరికి వెళ్తున్నప్పుడు ముఖ్యంగా ఇలాగే అంటాం. అలా అనకపోతే పెద్దవాళ్ళు కోపం చేసేవాళ్ళు. ఆడపిల్లను అత్తవారింటి నుంచి తీసుకొచ్చినప్పుడు అమ్మాయిని పండక్కి తీసుకొచ్చా అంటాం కదా మనం సహజంగా. కానీ మా బంధువులకు ఆయన అమ్మాయిని తోలుకొచ్చినా అనేవాడు. అది తెలంగాణ యాస. ఈ మాటను మనమైతే మనుషులకు వాడం. ఆంధ్ర ప్రాంతం వాళ్ళు అలాగా ఇలాగా అంటూ అక్షరాలను సాగదీసి అందంగా పలికితే, తెలంగాణ వాళ్ళు అక్షరాల చేతులు కాళ్ళు విరగ్గొట్టినట్టు ఘటన గిటన అని మాట్లాడతారు, అది అందంగానే. నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో మా ఇంట్లో ఒక పని ఆమె ఉండేది. ఫస్ట్ టైం అసలు ఆమె దగ్గర విన్నా కొన్ని ప్యూర్ తెలంగాణ పదాలు. మనం ఎదుటి వాళ్ళను మీరు అంటాం కానీ నువ్వు అనం కదా. కానీ తను నన్ను నువ్వు అండి అంటూ ఉండేది. నాకు మొదట్లో తెలియక కోపం వచ్చింది. తెలంగాణలో అలాగే పిలుస్తారు, అది తప్పు కాదు అని మా వారంటే అప్పుడు తెలిసి ఓహో అనుకున్నాను. ఒళ్ళు అనటానికి పెయ్య అనేది, ఆ గోడ పక్క నుంచి ఎళ్ళు అనటానికి ఆ గోడ పొంటెళ్ళు అనేది. అన్నంలోకి పోస్త ఏమీ లేదు అంటే అర్థం కూరేమీ లేదు అని. ఆడపిల్లను పోరి అని, మగపిల్లాడిని పోరడు అని తెలంగాణలో అంటారు. మా అమ్మ మా పనమ్మాయిని ఏ పిల్ల అని పిలిచేది. గుంటూరు సైడు గుంటు గుంటడు అని అంటారని విన్నాను. ఇప్పుడు ఉద్యోగాల కోసం, వ్యాపారాల నిమిత్తం ఇటు వాళ్ళటు అటు వాళ్ళిటు తిరుగుతుండటంతో అన్ని ప్రాంతాలు కలిసిపోయి మాండలికాలు కూడా మటుమాయమైపోతున్నాయి. ఈ రెండు కారణాలు కాక ఈ ఇంగ్లీష్ ప్రభావం మరొకటి. ఆ పరాయి దేశపు భాష వచ్చి మన మాతృభాషనే కాదు అందరి మాతృభాషను సంకరం చేసేసింది. ఇది ఇలా ఉంచితే కొన్ని మాటలు వింటుంటే అసలు అర్థానికి దానికి సంబంధం ఎక్కడుందబ్బా అని మనం వెతుక్కోవలసి వస్తుంది. అదిగో మధ్యలో అబ్బా అంటుంటే నాకు మా క్లాస్మేట్ సుశీల గుర్తుకొచ్చింది. తను చిత్తూరు. మాటకు ముందు అది కాదబ్బా ఇది కాదబ్బా అని అబ్బా చేరుస్తూ ఉండేది. ఇప్పుడు ముందు మనం అనుకున్న విషయం దగ్గరికి వస్తాను.
ఎవరైనా స్త్రీని గురించి తను గర్భవతి అని చెప్పటానికి మా ఊళ్ళో అయితే కొంతమంది నీళ్ళోసుకుంది మా కోడలు అంటూ ఇలా మాట్లాడేవాళ్ళు. నీళ్ళోసుకోవటం గర్భం ధరించటం ఎలా అయిందో మరి. ప్రతి మాటకు ఉత్పత్తి పదం ఏదో ఉంటుంది, ఉండకుండా ఉండదు. అదేంటో పట్టుకోగలగాలి. పలుకుబళ్లకు అర్థం, భావం, తాత్పర్యం ఉండవు, కానీ అది వాళ్ళు పలికే తీరు, అలవాటైన పద్ధతి. కడుపుతో ఉంది అన్న మాటకు అర్థం ఉంది, కానీ ఈ నీళ్ళోసుకోవటం ఏంటో తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్పాలి. నేనేవో నాకు తెలిసిన నాలుగు బాస యాస ముక్కలు పట్టుకొని సరదా కోసం ఇది రాస్తున్నాను, కానీ మాండలికాల పట్ల పట్టు ఉండి కాదు అని ముందే చెప్పాను కదా. గర్భవతి అయిన స్త్రీ పాపకో బాబుకో జన్మనిచ్చాక కాన్పయింది అంటారు. బహుశా కనటం అన్న అర్థం నుంచి ఇది వచ్చి ఉంటుంది, ఈ కాన్పు అన్న మాట. ఓకే, బాగానే ఉంది. మరి ఈ ఉతకలాడటం ఏంటి? మా ఊళ్ళో పొలం పనులు చేసుకునే ఆడ రైతులు, కూలీలు అలాగే అనేవాళ్ళు, మా కోడలు ఉతకలాడింది అని. ఈ ఉతకలాడటం గురించి పరిశోధన చేయాలి ఎవరైనా. ఆల్రెడీ చేసినా మనకు తెలియదేమో ఆ మాటల అర్థం. శిష్ట భాషలో ప్రసూతి అయింది అంటారు. ప్రసవం నుంచి ఈ పదం వచ్చి ఉంటుంది అని తెలుస్తూనే ఉంది. ఇవన్నీ అలా ఉంచితే మరో గమ్మత్తైన పదం నీళ్లాడింది. కడుపుతో ఉన్నప్పుడు నీళ్లు పోసుకుంది, డెలివరీ అయ్యాక నీళ్లాడింది. నీళ్లాడటం ఏంటి? అంతు చిక్కటం లేదు. బహుశా ఇది ఒక పలుకుబడి అయి ఉంటుంది. సంబంధం లేని పదాలతో ఉండేవి నానుడులే కదా. నుడి అంటే మాట, నానుడి అంటే పలికే తీరు, లేక ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కి, ఒక జాతికి అలవాటైన మాటలు. పలికే తీరును బట్టి కొన్ని పదాల భావం మారిపోవటం చూస్తుంటే మనకు ఎలా అలవాటైతే అలా అన్నది నిజమేనని అనిపిస్తుంది. ఇక ఎవరైనా మన ఇంటికి అతిథులు భోజనానికి వచ్చినప్పుడు సిగ్గుపడకుండా తినండి అంటే తప్పులేదు, కానీ సిగ్గు లేకుండా తినండి అంటే తప్పు. అదో దెప్పి పొడుపు మాటలా, అనకూడని మాటలా అనిపిస్తుంది. నిజానికి అర్థం పరంగా చూస్తే పడకుండా లేకుండా అన్న మాటలో పెద్ద వ్యత్యాసం ఏమీ లేదు, అయినా అలా అనిపిస్తుంది. అదంతే. ఇక పిలుపుల్లో కూడా ఎన్ని రకాలో. ప్రాంతానికో పిలుపు. అమ్మ చెల్లిని మేము పిన్ని అంటాం, కొంతమంది చిన్నమ్మ పిన్నమ్మ అని అంటారు. మా పిన్ని వాళ్ళ ఇంట్లో కక్కి అంటారు. కక్కి భర్త కక్కయ్య.
తండ్రిని కొంతమంది నాన్న అని, నాన్నగారని, పప్ప అని, బాబా అని ఇలా రకరకాలుగా పిలుస్తారు. పిలుపు ఏదైనా వరస అదే అనుకోండి. ఇక ఈ విషయం అలా ఉంచితే మన సంస్కృతి, సంప్రదాయము, పల్లె జనం అలవాట్లు, నమ్మకాలు, వీటి నుంచి పుట్టిన మాటలు ఆ కాలంలో నిత్య వ్యవహారికంలో ఉన్నవి ఎన్నో ఉన్నాయండి. మనకు 3 సంధ్యలు కదా, ఉదయ సంధ్య, అపరాహ్న సంధ్య, సాయం సంధ్య అని. ఈ 3 వేళల్లో కనీసం 2 సమయాల్లోనైనా ఇల్లు శుభ్రం చేసుకునే అలవాటు ఇంటింటా ఉండేది ఆ రోజుల్లో. సంధ్యను పల్లెవాసులు సందే అనేవాళ్ళు. సందే అన్న పదాన్ని ఎక్కువగా సాయంకాలపు సంధ్యకే వాడేవాళ్ళు. సాయంత్రం వేళ ఇల్లు ఊడటాన్ని సంధ్య కసువు ఊడ్చటం అనేవాళ్ళు. కసువు అంటే చెత్త అని. అది దీపాలు పెట్టకముందే ఊడవాలి. అమ్మాయి సంధ్య కసువు ఊడ్చావా అనటాన్ని నేను చిన్నప్పుడు ఎన్నోసార్లు విన్నాను. సంధ్య కసువు ఊడకపోతే ఇంటికి లక్ష్మి రాదని, ఆమె రాకుంటే దరిద్రం పట్టుకుంటుందని అనేవాళ్ళు, నమ్మేవాళ్ళు. సూర్యాస్తమయ సమయాన్ని గోధూళి వేళ అని అనేవాళ్ళు. దీని మీద లోగడ నేను చేసిన షార్ట్లో దీని వివరాలు చెప్పాను గనక మళ్ళీ ఇక్కడ చెప్పటం లేదు. ఈ పదాన్ని పామరులుగాక శిష్టభాష తెలిసిన వాళ్ళు అనేవాళ్ళు. మరో విచిత్రం ఏమిటంటే, నా చిన్నప్పుడు మా ఊళ్ళో పొద్దు గూకాక చేతిలో బొచ్చెతో ముసలి బిచ్చగాళ్ళు మాదా కబళం తల్లి అంటూ వచ్చేవాళ్ళు. మా అమ్మ అన్నం, కూర లేక పచ్చడి ఆ బొచ్చెలో వేసేది. అప్పుడు నాకు ఈ మాదా కబళం అంటే ఏంటో అర్థమయ్యేది కాదు, తెలుసుకోవాలన్న ధ్యాస ఉండేది కాదు. పెద్దయినాక ఆ ధ్యాస వచ్చి పరిశీలించాను. అది మాదా కబళం కాదు, మాతా కబళం అని. కబళం అంటే పట్టెడన్నం. రెండూ సంస్కృత పదాలే. ఆశ్చర్యపోయాను నేను, నిరక్షర కుర్చీ అయిన ఆ బిచ్చగాడు సంస్కృతంలో అడుక్కుంటున్నందుకు. ఉట్టిగానే అన్నానులేండి, అది ఆ భాష అని అతనికి తెలియదు. ఎక్కడో విని ఆ తర్వాత అది ఒక అలవాటుగా వచ్చి ఉంటుంది. కొంతమంది ఒక ముద్దుంటే పెట్టండి తల్లి అని తెలుగులోనే అడుక్కునేవాళ్ళు. పైన అన్నానే నిరక్షర కుర్చీ అని, దాన్ని మామూలు మాటల్లో చెప్పాలంటే పట్టలో అక్షరం ముక్క లేనివాడు అని. ఈ ముక్క అన్నది మళ్ళీ ఒక జాతీయం. అక్షరం ముక్క, ఉత్తరం ముక్క వంటి మాటలు అస్సలు లేవు అనే అర్థాన్ని ధ్వనిస్తాయి. ఈ పదం కన్నా ఇంతకుముందు అనుకున్నామే ఒక పదం ధ్యాస అని, దాన్ని మామూలు మాటల్లో సోయి అంటారు. ఇది తెలంగాణ వ్యావహారిక పదం.
మా అమ్మ ఒంటి మీద సోయి లేకుండా అన్న మాటలను తరచూ వాడేది. ఇక నిత్యం మనం వాడే వస్తువులు, పదార్థాలు, కూరగాయల పేర్లు కూడా ఒక ప్రాంతానికి మరో ప్రాంతానికి తేడా ఉంటుంది. మేము ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ అన్న వాటిని కొంతమంది ఉల్లిపాయ, ఎల్లిపాయ అంటారు. మాకు సొరకాయ, మరికొంతమందికి ఆనపకాయ. మా అత్తగారు అలా అంటుంటే వెళ్ళిన కొత్తలో నాకు వింతగా అనిపించేది. కూరల గురించి మాట్లాడుతుంటే ఒక గమ్మత్తైన విషయం గుర్తుకొచ్చింది. మా ఊళ్ళో మా చిన్నప్పుడు పొద్దున్నే వీధిలో కూరలు అమ్ముకుంటూ పోయే ఒక ఆవిడ రామ్ములగ పండ్లమ్మో అని అమ్ముకుంటూ వెళ్ళేది. నేను అవేవో పండ్లు అనుకునేదాన్ని. మా అమ్మ తట్టదింపించి కొంటుంటే అప్పుడు చూశాను, అవి చిన్న సైజు టమాటాలు. పెద్ద దోశను దోసకాయ అంటే చిన్న దోశను బుడంకాయ అనేవాళ్ళు. కాలక్రమేణా మాటలలో మార్పులు రావటం సహజం. ఒకప్పటి మినపట్టు ఇప్పుడు దోశ, ఇడ్డెళ్ళు ఇప్పుడు ఇడ్లీలు, పుల్లట్లు ఊతప్పం, గారెలు వడలు, చల్ల మజ్జిగ. ఇవిగాక దిబ్బరొట్టె, పులిబొంగరాలు, పునుగులు అవే పేరుతో ఉన్నట్టున్నాయి. వేరుశనగ పచ్చడి అనేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు పల్లీ చట్నీ అంటున్నారు. మైసూర్ బజ్జీ, మైసూర్ పాకులో ఈ మైసూరు సిటీ ఎందుకు వచ్చిందో తెలియదు. ఇలా ఎన్నో మాటలండి. మనిషికో మాట, ప్రాంతానికో యాస అన్నట్టు ఒక్క తెలుగులోనే ఎన్ని రకాల మాటలు ఉన్నాయో చెప్పుకుంటూ పోతుంటే అంతో పంతో అంటూ ఉండదు. నాకు ప్రాంతీయ యాసలు తెలియవు గనుక వాళ్ళ మాట తీరు, సంస్కృతి పట్ల పెద్దగా అవగాహన లేదు కనుక మీతో ఇంతసేపు నేను మాట్లాడినవి సమగ్రం కాదని మనవి చేసుకుంటున్నాను. అదే నా ప్లేస్లో మీరుంటే ఎన్నెన్ని మాటలు చెప్పేవాళ్ళు. ఇప్పుడు పైకి చెప్పకపోయినా మనసులో నాతో పాటు మీరు మీకు తెలిసిన మాటలు అనుకుంటున్నారని నాకు తెలుసు. తెలుగు భాష యాసల గురించి ఇంతసేపు మనం మాట్లాడుకున్న తర్వాత నాకు ఇదే సబ్జెక్ట్ మీద ఒక సినిమాలో ఘంటసాల గారు, ఎన్టీఆర్ గారు పాడిన ఒక పాట గుర్తుకొస్తోందండి. అదేమిటి అంటే, తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. తెలంగాణ నాది, రాయలసీమ నాది, సర్కారు నాది, నెల్లూరు నాది, అన్నీ కలిగిన తెలుగునాడు మనదే మనదే మనదేరా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా మన అంతరంగమొకటేనన్నా, ప్రాంతాలు వేరైనా మన అంతరంగమొకటేనన్నా, రాతలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాషన్నా. వచ్చిండన్నా వచ్చాడన్నా, వచ్చిండన్నా వచ్చాడన్నా, వరాల తెలుగు ఒకటేనన్నా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది అన్నది ఆ పాట. మన తెలుగుకు ప్రాంతీయ భేదాలు లేవని చెప్తోంది ఈ పాట. ఇదండి మాటల పేటికలం మనం అనే ఆర్టికల్ విన్నారు కదా. ఈ వ్యాసంలో నాకు తెలిసిన కొన్ని మాటలను మాత్రమే నేను మీకు చెప్పగలిగాను. మీకు తెలిసిన మీ ప్రాంతంలో వాడే మరికొన్ని పదాలను మీరు మీ కామెంట్స్ ద్వారా నాకు, మన మిగతా శ్రోతలకు తెలియచేయండి. ఇంకా ఉంటానండి. మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం. అందాక సెలవు. ధన్యవాదాలు.